శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. శుద్ధమైన హృదయమే భగవంతునకు యోగ్యమైన స్థానము, పీఠము. అట్టి హృదయ కుహరమున భగవంతుడు ఎప్పుడు నివాసము చేయను, నివాసము ఏర్పరచుకున్నో అప్పుడు అంతకు పూర్వము ఆ హృదయమున స్థానం ఏర్పరచుకుని ఉండనటువంటి అరిషడ్ వర్గములు అనబడేటువంటి కామ క్రోధ మోహాదులు నెత్తిన బట్ట వేసుకొని కాలికి బుద్ధి చెప్పి కదిలిపోతారు. హృదయమును వీడి దృగ్గుణములో ఎప్పుడు కదిలిపోవునో అప్పుడు వాటికి పరివారముగా అనుసరించినటువంటి దుర్వాసనలు కూడా కూడా వాటితో పాటు గూడ గుడారం గూడు గుడారములు ఎత్తివేసి ఉత్త చేతులతో పత్తా లేకుండా పారిపోతారు. అప్పుడు మానవుడు తన నిజ స్వభావములైనటువంటి సత్య ప్రేమలతో సాక్షాత్కార ప్రాప్తికై సాధనలు సాగించి సాయుధ్యమును పొందును. మాయను విడును, మనస్సును కాయను మనస్సును బాయిను, మర్మము ఎరుగును, మాధవత్వమును కాంచును. ప్రేమనే మానవునకు స్వభావము. మానవుడు ప్రేమలేక ఒక నిమిషమైనను నిలువలేడు. ఇంతవరకు ప్రేమించుచుండనటువంటి చెడు గుణములు అనబడేటువంటి కామ క్రోధ మోహాదులు మానవుని హృదయము వీడిపోగానే ప్రేమ ఒంటరిగా ఉండనొల్లక, ఒంటరితనమును సహించలేక హృదయపీఠముపై స్థానం ఏర్పరచుకుని ఉండినటువంటి నిర్మల నిశ్చల నిస్వార్థ స్వరూపుడైనటువంటి నేల నీరద విగ్రహుడైనటువంటి మదనమోహనుని ప్రేమించుటకు ప్రయత్నించును, ప్రాకులాడును. వేరొకరికి అందులో స్థానము లేదు కనుక ఇంకొకరు చేరుటకు వీలు కానందున విధిలేక పరమాత్మ ప్రేమనే క్రమముగా గాఢమై నిర్మలమై నిస్వార్థమై సర్వసంగ పరిత్యాగ స్థితిని పొంది సాయుధ్యమును సాధించును. కనుక మానవుని హృదయమునందు వాసుదేవ వాసము చేసిన వసుదేవుడు చేరుటకు వీలుండదు. అట్లుగాక వసుదేవునికి హృదయమును పీఠముగా ఏర్పరిచిన వాసుదేవుడు ఏనాటికి అందులో వాసము చేయడు. పోని అట్లుగాక ఇరువురకు స్థానమిచ్చునైనా అది సాధ్యము కాదు కదా. అంధకార ప్రకాశములు రెండును కూడా ఒకే కాలములో ఒకే స్థానములో చేరవు, నిలవవు. ధనస్థానమున దైవమును, దైవస్థానమున ధనమును చేర్చిన కడుకదే దైవమును కాక ధనమును కాక దయ్యముగా మారును. మానవుడు మానవునిగా ప్రవర్తించినను మంచిదే, లేక మాధవునిగా మారినను మంచిదే. కానీ దానవునిగానో వానరునిగానో మాత్రము మారరాదు. ఎందుకనగా పూర్వము ఖనిజముగా పుట్టి ఖనిజముగా చచ్చి వృక్షముగా పుట్టినదనియు, వృక్షముగా చచ్చి జంతువుగా పుట్టినదనియు, జంతువుగా చచ్చి మానవునిగా పుట్టిననియు భౌతిక శాస్త్రము ఆధ్యాత్మము అంగీకరించినాయి. అట్టి మానవ జన్మము మానవునిగా వచ్చి మానవునిగా పుట్టినను చిత్రము కాదు, లేక మృగముగా పుట్టినను కీర్తి రాదు. దైవముగా పుట్టినదే సార్థకము. కనుక హృదయమున దుర్గుణమును చేర్చగా సద్గుణముల సాంగత్యముతో సర్వేశ్వరుని కింద హృదయమును పీఠముగా వనర్చి సర్వ వాసనలను నిగ్రహించిన మానవ సరోవరము క్షీరసాగరముగా మారును. జీవరూపుడగు హంస అందులో విహరించును, ఆనందము అనుభవించును. అనంతమైనటువంటి సముద్ర తరంగములకు అది కాని అంత్యము కాని ఎవరు నియమింతురు? అది సాధ్యము కానిది. ఆద్యంతములను తెలుపవలనని సంకల్పించిన ఏ తరంగముల నుండి లెక్కింప మొదలు పెడుతురో అదే ఆది. ఏ అలలతో లెక్కించుట నిలిపివేతురో అది ఏ అంత్యము అని తలంచవచ్చును. అనగా తాను లెక్కించుటకు ఆది అంత్యము ఉన్నది కానీ అలలకు అది అంత్యములు లేవు. అది కనిపెట్టనెవరి తరము కూడా కాదు. అట్లనే భగవత్ చరిత్ర కూడా ఆద్యంతములు లేవు. తెలియని అపార సముద్రము వంటిది. దీనిని ఎవరు ఎక్కడ ప్రారంభింతురో అది మొదలనియు, ఎక్కడ విరమింతురో అది అంత్యమనియు తెలుపుదురు. అంతేకాని అపారమైన పరమాత్మ లీలలకు ఆది ఎక్కడ, అంత్యం ఎక్కడ? భగవత్ కథలకు లీలలకు ఆద్యంతములు కలవని వాదింతురా? తలంచు వారి తరంగ భావములకు ఆద్యంతములే కాని భగవత్ లీలా నాటకరంగమునకు కాదు. దానికి హద్దులు లేవు. భగవత్ చరిత్రలో ఎటు చూసినను సుధా పరిపూర్ణమే కాని విషయాంతరం లేదు. సుధారస సాగరమున ఎవరు ఇష్టమొచ్చినప్పుడు వారు చేరవచ్చు. ఎక్కడ చేరినను ఎక్కడ త్రాగినను మధురమే కాని మలినముండదు. ఏ విధముగా అనుభవించినను భగవత్ ప్రేమ పరిశుద్ధమై పవిత్రమై ప్రభావమై ప్రకాశించును. పటిక బెల్లమును పగలు తిన్నను రాతి తిన్నను తీపి తీపే గాని వెలు రుచి రాదు. తినువానికి చీకటి వెలుతురు కాని పటిక బెల్లమును కాదు. సాయిరాం. ఇట్లు శ్రీ సత్యసాయి బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.